ఏ వ్యక్తికైనా జీవితంలో ఎదుగుతున్నప్పుడు దృష్టి దోషం కలుగుతుంది. అలాంటి దృష్టి దోషాలు, దిష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ, భయాందోళనలు వంటివి తొలగడానికి వారాహి మాత పూజ చాలా విశేషమైనది. సమాజంలో కీర్తి కలగడానికి, గుర్తింపు పొందడానికి, అనుకున్న పనుల యందు విజయాన్ని పొందడానికి వారాహిదేవిని పూజించడము, వారాహి నవరాత్రులు చేయడం వల్ల సత్ఫలితాలు పొందవచ్చని ప్రముఖ శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. మనకు శ్రీ విద్యా సాంప్రదాయాల్లో గల 4 ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహిదేవి లలిత పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క అధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వారాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ, చక్ర, హల, ముసల, పాశ, అంకుశ, వరద, అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపము. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమవారాహి, కిరాతవారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటుంది. ఆషాఢమాసం పాడ్యమి నుండి వచ్చే నవరాత్రులకు వారాహి నవరాత్రులని పేరుందని చాలామంది శాస్త్రవేత్తలు తెలిపారు. వారాహి మాత సంవత్సరంలో ప్రధానంగా 2 నవరాత్రులు చెప్తున్నారు. వసంత నవరాత్రులు, శారదా నవరాత్రులు. ఇవి కాకుండా శ్రీ విద్యా సాంప్రదాయంలో మరో 2 అధికమైన నవరాత్రులు కనబడుతున్నాయి. వాటిలో ఆషాఢ మాసము పాడ్యము నుంచి వచ్చే నవరాత్రులు. ఈ నవరాత్రులకే వారాహి నవరాత్రులు అనే పేరుంది. యజ్ఞవారాహ రూపంగా భూమిని ఉద్ధరించిన దైవశక్తికి ప్రతీక గనక భూమిని ఆధారంగా చేసుకుని జీవిస్తున్న వారందరికీ ఆరాధ్యమైన దేవత శ్రీ వారాహిదేవి. ఈ శక్తికి సంబంధించిన మంత్రాలకు గురుపదేశం వంటివి ఉండాలి. కానీ తల్లిగా కొలిచేటప్పుడు ఆమె యొక్క స్తోత్రదులు శ్రీవారాహి దేవ్యే నమః మొదలైన నామములతో ఈ 9 రోజులు పూజించడానికి ఇతర దేవత పూజలకు పాటించే సాధారణ నియమాలు సరిపోతాయి. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులతో క్రియాశక్తికి ప్రతీక వారాహిదేవి. కిరాత, వారాహి, భైరవి, స్వప్న వారాహి ఈ విధంగా ఎన్నో రూపాలతో నామాలతో అనుగ్రహించే తల్లి. ఈ 9 రోజులు వారాహిదేవి ప్రీతికి శ్రీ లలితా సహస్రనామము, లలితాష్టోత్తర శతనామములు, స్తోత్రపారాయణములు చేసి దేవి యొక్క అనుగ్రహం పొందవచ్చును అని శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. వారాహి అనగా భూదేవి, జ్ఞానలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిలోని అంతర్యం ఏమిటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన తప్పులను అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడతాము. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కమ కర్మ వైపు వెళ్ళేలా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాద సంసేవితే బుద్ధి స్వరూప మాంత్రన్యుపతేవితే అను లలితను కీర్తిస్తారు. దేవి కవచంలో ఆయా రక్షతు వారాహి అన్నట్లు ఈ తల్లి ప్రాణ సంరక్షిణి.
ఆజ్ఞచక్రం ఆవిడ నివాసము. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూములలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని పూజించడం జరుగుతుంది. అమ్మ ఉగ్రంగా కనిపించినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు పంచమి, దండనాథ, సాంకేత, సమయేశ్వరి, సమయ సాంకేత, వారాహి పోత్రిని, వార్తాలి, శివ, ఆజ్ఞచక్రేశ్వరి, అరిగ్ని. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి పూజ చెయ్యాలి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారము 8వ మాతృకగా నరసింహిని, మరికొన్ని సాంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. వారిలోని వారాహి అవతారం ప్రత్యేకమైనది. ఆమె వారాహి దేవిగా ఆ పరమేశ్వరుని క్షేత్రానికి క్షేత్రపాలికగా కాపు కాస్తుందని తెలిపారు. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకే ఈ సప్తమాతృకలను సిద్ధంగా ఉంటారు. బ్రహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వారాహి, కౌమరి, చాముండ, నరసింహ, వినాయకిని పిలువబడే సప్తమాతృకల్లో ఒకరు వారాహిదేవి అమ్మవారని చెబుతారు. పురుషావతారాల నుండి ఉద్భవించిన వారే ఈ సప్తమాతృకలు. బ్రహ్మ నుండి బ్రహ్మణి, విష్ణు నుండి వైష్ణవి, పరమేశ్వరు నుండి మహేశ్వరి, ఇంద్రుని నుండి ఇంద్రాణి, వరాహ అవతారం నుండి వారాహి, స్కంద నుండి కౌమరి, నరసింహ అవతారం నుండి నరసింహి, వినాయకుని నుండి వినాయకిని సప్తమాతృకలుగా ఉద్భవించారు. పూర్వం హిరణ్యకశిపుని రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వారాహమూర్తి. ఆ వారాహమూర్తికి ఉన్న స్త్రీతత్వంనే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వారాహ పురాణం వంటి పురాణాలలో అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభుడు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తంతో శంకు, పాశము, హలం వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. చౌరాసి, వారణాసి, మైలాపురాలలో ఉన్న ఈమె ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. సాక్షాత్ పరమశివుడు కొలువై ఉన్న కాశీ పట్టణానికి క్షేత్రపాలికగా వారాహిదేవిని కొలుస్తారు. చాలా చోట్ల శివుడే క్షేత్రపాలకులుగా ఉంటాడు. కానీ ఆ పరమశివునికి ఆ వారాహిదేవి క్షేత్రపాలికగా ఉందన్నమాట. కాశీ పట్టణానికే కాదు, తంజావూరు బృహదీశ్వరాలయానికి ఈ మాత క్షేత్రపాలికగా కాపలాగా కాస్తుందంట. తంజావూరు బృహదీశ్వరాలయంలో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఓ ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో అమ్మ నల్లని రాతితో వరాహ ముఖంతో నిండుగా ఉగ్రరూపంతో దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని చూడాలంటే నిజంగా పెట్టి పుట్టాలన్నది అన్నట్లు ఉంటుంది అమ్మవారి రూపం ఇక్కడ. అలాగే కాశీనగరంలో అయితే నీలిరంగులో దర్శనమిస్తుంది. వరాహ రూపంలోని ఆరు చేతులు, శంకు సుదర్శన చక్రాలతో, శిరస్సు పైన చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. సప్తమాతృకలందరిలోనూ ఈ అమ్మవారు అత్యంత ప్రత్యేకమట. చాలా శక్తివంతురాలుగా వారాహిదేవిని స్తుతిస్తారు. రాక్షసులను మట్టుపెట్టే సమయంలో ఆమె చూసిన తెగువని చిహ్నంగా ధైర్య సాహసాలకు ప్రతిగా ఆమెను కొలుస్తారు. మనకు అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళలో పూజించడం వద్దు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లో తెల్లవారుజామునే మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఈమె ఆలయాలకు ప్రత్యేకత ఎక్కువగా ఉంటుంది. నరఘోష తొలగడానికి వారాహిదేవిని నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఆషాఢ గుప్త నవరాత్రులు 2024 తేదీలు జూలై 6వ తేదీన ప్రారంభమై జూలై 15న ముగుస్తుంది. ప్రతిరోజు ఒక ప్రత్యేకంగా పూజ చేయాలి. నవరాత్రి జూలై 6, 2024 శనివారం రోజు ఘటస్థాపన, మహాకాళి పూజ. 7 జూలై 2024 ఆదివారం మాతారా పూజ. 8 జూలై 2024 సోమవారం మా షోడశి లేదా లలితా త్రిపుర సుందరి పూజ. 9 జూలై 2024 మంగళవారము మా భువనేశ్వరి పూజ. 10 జూలై 2024 బుధవారం భైరవి పూజ. 11 జూలై 2024 గురువారము చిన్నమస్తిక పూజ. 12 జూలై 2024 శుక్రవారము ధూమావతి పూజ. 13 జూలై 2024 శనివారం బగలముఖి పూజ. 14 జూలై 2024 ఆదివారం దుర్గాష్టమి మాతంగిదేవి పూజ. 15 జూలై 2024 సోమవారం మకమల పూజ. నవరాత్రి పరాణ. గుప్త నవరాత్రుల సమయంలో ఇతర నవరాత్రుల మాదిరిగానే పూజలు నిర్వహిస్తారు. 9 రోజుల పాటు ఉపవాసం ఉన్న సంకల్పాన్ని తీసుకుని భక్తులు ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున 5 గంటలలోపు, సాయంత్రము 7 గంటల తర్వాత పూజ ఘటస్థాపన చేసిన తర్వాత పూజ చేసుకుంటారు.
అమ్మవారికి నైవేద్యంగా మీ స్తోమతను బట్టి ఏదైనా పెట్టుకోవచ్చు. ఎరుపు రంగు అయినా, ఎరుపు రంగుతోటి పువ్వులు అయినా, ఎరుపు రంగుతోటి చేసిన పళ్ళు ప్రసాదాలైనా ఏవైనా పెట్టుకోవచ్చు. మన స్తోమతను బట్టి అమ్మవారికి పెట్టుకోవచ్చు. భక్తి ఇక్కడ ముఖ్యం, చాలా ముఖ్యము. అమ్మవారిని సాత్వికంగా పూజ చేయడము చాలా వరకు మంచిది.